Welcome to Udyama Keratam News channel. మహిళలపై జరుగుతున్న హింసలను అరికట్టాలంటూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక నుండి డిమాండ్ చేశారు. ఆదోనికి చెందిన మహాదేవిని మూడు సంవత్సరాల క్రితము ఆదోని శంకర్ నగర్కు చెందిన దస్తగిరితో పెళ్లి చేశారు. ఇప్పుడు ఏ కారణం లేకుండా ఆ అమ్మాయిని వద్దు అంటూ ఎమ్మిగనూరుకు చెందిన మైనర్ బాలికని పెళ్లి చేసుకున్నాడు. విషయాన్ని తెలుసుకొని ఆదోని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మహాదేవికి న్యాయం చేయాలంటూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక నుండి డిమాండ్ చేశారు. ఇలాంటి మోసాలు పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ మహిళా మహిళా ఐక్యవేదిక నాయకులు కోరారు.
బుడగ జంగాల కులంలో మహిళల మీద జరుగుతున్న హింసను అరికట్టాలని చెప్పేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఆదోనికి బుడగజంగాల మహిళ అయినటువంటి మహాదేవి అలియాస్ కవిత అన్న అమ్మాయి మూడు సంవత్సరాల క్రితం పెళ్లి చేసుకొని, భర్తది కూడా ఇదే ఊరే శంకర్ నగరు. అయితే ఈరోజు అమ్మాయిని వద్దని చెప్పేసి ఎటువంటి కారణం లేకుండా నాకు ఇష్టం లేదు విడాకులు ఇవ్వని అమ్మాయిని మానసికంగా శారీరకంగా వేధించి ఈరోజు అమ్మాయిని వదిలేసి ఎమ్మిగనూరుకు చెందినటువంటి ఒక మైనర్ అమ్మాయిని వివాహం చేసుకున్నాడని తెలిసింది. ఆ విషయం మీద ఆదోని టూ టౌన్ సిఐ గారిని కలవడం జరిగింది. సిఐ గారు విచారించి కవితకు న్యాయం చేస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మేము చెప్తున్నది ఏమంటే, బుడగజంగాల కులంలో ఇప్పటికైనా కుల పెద్దలు మారి అనాదిగా సాంప్రదాయాల పేరు మీద ఏదైతే మహిళల మీద అణిచివేత కుట్ర కొనసాగుతుందో వాటికి స్వస్తి చెప్పాలని చెప్పేసి మహిళా సంఘంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో బుడగజంగాల కులం మీద ఉన్నటువంటి పెద్ద మనుషుల మీద ఏవైతే అలిగేషన్స్ ఉన్నాయో, కుల కత్వలు కానీ, చిన్నపిల్లల వివాహాలు కానీ, ఆ ద్వితీయ వివాహాలు కానీ, ఇవన్నిటి కూడా అరికట్టే క్రమంలో మహిళా ఐక్య వేదిక ముందుండి పోరాటం చేస్తుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆ కులంలో ఈరోజు మహిళలకు చదువు లేదు, మహిళలకు చదువును అందించి ఆ చిన్నపిల్లల మ్యారేజెస్ ఏవైతే ఉన్నాయో అవి ఐసిడిఎస్ వాళ్ళు ఈ ఆదోనిలో చొరవ చూపించి వాటిని అరికట్టాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మేము ఎప్పుడు చెప్పినా ఐసిడిఎస్ వాళ్ళు ఎక్కడ లేవు, ఎక్కడ జరుగుతలేవు అంటున్నారు. ఈరోజు ఎమ్మిగనూరుకు చెందినటువంటి ఆ మైనర్ అమ్మాయిని, అలాగే శంకర్ నగర్కు చెందినటువంటి దశగిరి అనే వ్యక్తి తీసుకుపోయి ఈరోజు వివాహం చేసుకోవడం జరిగింది. ఆ వివాహానికి కారకులైన వారందరిపైన కూడా చర్యలు చేపట్టి మైనర్ అమ్మాయిని హోంకు తరలించాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. లేని పక్షంలో మహిళా ఐక్యవేదిక ఆందోళన కార్యక్రమాలు చేపడుతుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. Patnam Rajeshwari, S C S T B C minority మహిళా ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షురాలు.
చెప్పమ్మా.
నా పేరు కవిత. నా నా మౌని పేరు దస్తగిరి. నన్ను విడాకులు లేకపోనట తొమ్మిది రోజుల కిందే పెళ్లి చేసుకున్నాడు. నాకు మాత్రం నా మొగుడు నాకు భర్త కావాలి, నాకు న్యాయం చేయాలి.
పై అధికారులని.
పై అధికారిని కోరుకుంటున్నాను, నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. వాడు.
ఓకే అక్క, ఎవరు మాట్లాడతారు ఇంకా? ఓకే
ఈరోజు ఆదోని పట్టణమందు శంకర్ నగర్కు చెందిన కోండ్ర పెద్ద ఎల్లప్ప కుమారుడైన దస్తగిరి గారు, అదేవిధంగా మరి రాజీవ్ నగర్కు చెందినటువంటి సిరిగిరి కవితను మ్యారేజ్ చేసుకున్నాడు. మూడు సంవత్సరాల క్రితం మ్యారేజ్ చేసుకొని లేనిపోని గొడవల వల్ల ఆ అమ్మాయి నచ్చలేదు, నాకు వేరే పెళ్లి చేయాలంటూ శారీరకంగా మానసికంగా వేధిస్తూ ఈరోజు అమ్మాయిని వదిలేసి ఎమ్మిగనూరులో ఉన్నటువంటి డొక్క శేక్షావళి చెల్లెలైనటువంటి మైనర్ అమ్మాయిని తొమ్మిదో తేదీ గణేష్ నిమజ్జనము జ జరుగుతున్న సమయంలో ఎవరి కార్యక్రమాల్లో వాళ్ళు ఉంటారని చెప్పి ఇదే అదనుగా తీసుకొని అమ్మాయిని తీసుకొని వెళ్ళి బీచుపల్లెలో పెళ్లి చేసుకున్నాడు. అదేవిధంగా ఆ విషయం తెలిసినా కూడా ఇంతవరకు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారు. ఆ విషయమై మేము ఇక్కడికి ఆదోని పోలీస్ స్టేషన్కు వచ్చి సిఐ గారిని కలవడం జరిగింది. ఆయన కూడా తగు న్యాయం చేస్తా చేస్తామని హామీ ఇచ్చారు. ఏది ఏమైనప్పటికీ ఈ అమ్మాయికి న్యాయము జరగకోకుండా, సరే బుడగజంగాల వ్యవస్థలో ఇద్దరు భార్యలు ఉన్నారు, చిన్నపిల్లల పెళ్లి జరుగుతుంది అని కుల పంచాయతీలు కానీ ఇంకా వేరే వేరే విధంగా కానీ ఏదైనా చేస్తే సంచార జాతి ప్రగతిశీల మహిళా సమాఖ్య, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళా ఐక్య వేదిక అందరము కూడా కలిసి ఇంకా ప్రజా సంఘాలంతా కలుపుకొని దీన్ని పెద్ద ఎత్తున మేము ఆందోళన కార్యక్రమం చేపడతామని ఈ సభాముఖంగా తెలియజేస్తుంది.
పేరమ్మ.
నా పేరు రుద్రాక్షల ఇందిరాదేవి, రాష్ట్ర సంచార జాతుల మహిళా సంఘం ప్రగతిశీల.